గత రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం సీట్ను టార్గెట్ చేసుకుని పాదయాత్రలో ఇదే ఉగాది నాడు సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని జగనన్న మహిళలకు మాట ఇచ్చి ఆ మాట తప్పాడని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు తీవ్రంగా విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల పాలన పూర్తయినా కూడా మద్య నిషేధం చేయకపోగా జై బ్రాండ్ మద్యంతో మహిళల మంగళసూత్రాలను తెంచిన ఘనకీర్తికి జగన్ ఎక్కారని రవి ఆరోపణలు చేశారు. ఈ నాసిరకం మద్యం ఎందరో ప్రాణాలను హరించిందన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ వాళ్లకు టోకెన్ ఇస్తే కేసులు మద్యం ఓటర్ల ప్రలోభానికి తరలి వెళ్తాయన్నారు. నగదు కొనుగోలుతో నేడు మద్యం ద్వారా కోట్ల రూపాయలకు వైకాపా వెనకేసుకుంటోందన్నారు. ఈ అక్రమ లిక్కర్పై సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ఎలక్షన్లో సంపూర్ణ మద్య నిషేధం చేస్తే మంచిదన్నారు. తాము వైసీపీ విక్రయించే జే బ్రాండ్ మద్యాన్ని ఒక్కొక్కరితో ఒక్కో బాటల్ను వైన్ షాపులో తీసుకుని వచ్చి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో ప్రదర్శనగా చూపించి పాల్గొన్నామన్నారు.
ఈరోజు లిక్కరే రద్దు చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి కొత్త కొత్త కంపెనీలు తీసుకొని వచ్చి ప్రజల్ని ఈరోజు మద్యానికి బానిసలు చేసి అనేక మంది చావుకు కారణమయ్యారు. కాబట్టి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏమంటే, ఇన్ని రోజులు ఎలక్షన్ కమిషన్ పరిధిలో లేదు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా దీని మీద సమగ్ర విచారణ చేపట్టాలి, సమగ్ర విచారణ చేపట్టాలి. ఈ లిక్కర్ షాపులన్నీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల చేతిలో ఉన్నాయి, వాళ్ళ కార్యకర్తల చేతిలో ఉన్నాయి. అవుట్సోర్సింగ్ మీద ఈరోజు ఆ స్థానిక ఎమ్మెల్యేనో లేకపోతే అక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకుల ఆథరైజేషన్తోనే వాళ్ళందరూ కూడా వైన్ షాపుల్లో పనిచేయడం మొదలుపెట్టారు. పనిచేసిన వాళ్ళు ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో ఎవరికి ఒత్తాసు పలుకుతారు, ఎవరికి మద్యం అంద అందజేస్తారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిస్టిలరీస్ అన్ని ఎవరి చేతిలో ఉన్నాయండి? మేము సూటిగా అడుగుతున్నాం.